Praise the Lord. నేటి వాగ్దానము, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను. ఇర్మియా గ్రంథము ముప్పైవ అధ్యాయము పదకొండవ వచనము. దేవుడు ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉంటాడు. ఎవరైతే ఆయనను ఆశ్రయిస్తారో వారికి దేవుడు తోడుగా ఉంటాడు. దావీదు రాజు ఈ విధంగా అంటున్నాడు, మనుషులు మన మీదికి లేచినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల, వారి ఆగ్రహము మన పైని రగులుకొనినప్పుడు యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణంతోనే మృంగివేసిందురు అని. దావీదు రాజు ప్రతి సమయంలో దేవుని మీద ఆధారపడుతూ వచ్చాడు కనుక దేవుడు ప్రతి సమయంలో దావీదును రక్షిస్తూ వచ్చాడు. మనం కూడా ఆయనకు ఇష్టంగా నడుచుకుంటే మనకు దేవుడు తోడై ఉండి ప్రతి ఒక్క సమయంలో తోడుగా ఉండి మనల్ని రక్షిస్తాడు. దావీదు ప్రతి సమయంలో దేవుని మీద ఆధారపడటం నేర్చుకున్నాడు కనుక దావీదు పోయిన చోట్లనెల్లా దేవుడు దావీదుకు తోడుగా ఉండి రక్షిస్తూ వచ్చాడు. నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఆమేన్.